మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. అక్కడ డాక్టర్ల ఫీజు ఇరవై రూపాయలు అంటే మీరు నమ్ముతారా? వేలాది రూపాయల వైద్య పరీక్షలను కేవలం వందలాది రూపాయలతో నిర్వహిస్తున్నారంటే నమ్మలేకపోతున్నారా? మూడు వేల రూపాయల టూ డీ ఈకో కేవలం ఐదు వందల రూపాయలకే చేస్తారంటే ఆశ్చర్యానికి గురవుతారా? అవును, ఇది నిజం. కంటోన్మెంట్ రెండో ward Rasoolpura K S S charitable health care సెంటర్లో ఈ అవకాశాన్ని కల్పించారు. కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పురాలో కేఎస్ఎస్ చారిటబుల్ హెల్త్ కేర్ సెంటర్లో మరో మైలురాయి అధిగమించింది. గత కొన్ని సంవత్సరాలుగా కేవలం ఇరవై రూపాయల డాక్టర్ ఫీజుతో వైద్య పరీక్షలను అందిస్తున్న K S S charitable health care centre అతి తక్కువ ఖర్చుతో వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ఎంతో మంది పేదవారికి బాసటగా నిలిచింది. కంటోన్మెంట్ రెండో వార్డులో నిరుపేదలు ఎక్కువగా ఉండడంతో క్రియా సంఘ్ సొసైటీ సభ్యులు ఆసుపత్రిని ఏర్పాటు చేసి పేదవారికి తక్కువ ఖర్చుతో వైద్య పరీక్షలు అందిస్తూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. రెండో వార్డు రసూల్పుర ప్రాంతానికి చెందిన ఎస్కే నయీం ఆలోచనతో నిరుపేద ఆసుపత్రిగా కేఎస్ఎస్ హెల్త్ కేర్ సెంటర్ నిలిచింది. ఎస్కే నయీం తల్లిదండ్రుల ఆశయాన్ని నెరవేర్చేలా తాను డాక్టర్ కాలేకపోయినా నిరుపేదలకు తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో రసూల్పురాలో కేఎస్ఎస్ చారిటబుల్ హెల్త్ కేర్ సెంటర్ను ఏర్పాటు చేసి అనుభవజ్ఞ వైద్యులచే పరీక్షలు చేస్తూ తన ఆశయాన్ని నెరవేర్చుకున్నారు. ప్రస్తుత రోజుల్లో గుండె సంబంధిత వ్యాధులు పెరుగుతుండటంతో స్పాన్సర్ సహకారంతో ఈసీజీ, టూడీ ఈకో పరికరాలను ఏర్పాటు చేసి అతి తక్కువ ఛార్జీలతో వైద్య పరీక్షలు నిర్వహించేలా ఏర్పాటు చేశారు. సోమవారం టూడీ ఈకో అల్ట్రాసౌండ్ స్కానింగ్ను ప్రారంభించారు. పలు సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు పొందిన ఎస్కే నయీం ఉన్నతాధికారుల సైతం నయీం మంచి పేరు ఉంది. ఆయన సేవా కార్యక్రమాల పట్ల పలువురు ప్రశంసలతో ముంచెత్తారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Telangana intelligence I G Sumathi, retired I P S అధికారి కూడా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్లు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు.
And uh, sir, during COVID, they had done excellent services, sir. And uh, in fact, of course, they are friends of police for everything here. And uh, in the presence of Huda sir, I am really happy that uh, I am also there here.
Nayeem చేస్తున్న సామాజిక సేవలను వారు ప్రశంసించారు.
ये हमारे एमएलए साहब మేడం చాలా సపోర్టివ్. యాక్చువల్లీ ఎమ్మెల్యే కాక మా పెద్ద అన్నలాగా ఉంటారు.
నాకెందుకు డైలాగ్ ఆఫీసర్ అంటారు, మీరు అంటారు మేడంతో నేను మేడం అంటే భయపడతారు.
హుడా సాబ్.
ఆసుపత్రికి పలు కంపెనీల స్పాన్సర్స్ ముందుకు రావడంతో నిరుపేదలు తక్కువ ధరలో వైద్య సేవలు అందించగలుగుతున్నారు. నయీం టీం సభ్యులు సైతం కష్టపడుతూ ఆసుపత్రి అభివృద్ధి కొరకు పాటుపడుతూ వస్తున్నారు. ప్రముఖ వైద్యులు సేవా దృక్పథంతో తక్కువ ఛార్జీలతో పేదవారికి వైద్య సేవలు అందిస్తూ తమ ఔన్నత్యాన్ని చాటుకున్నారు. Doctor Saroja, Anjali, Anu, Swathi, K S S team సభ్యులు మంజుల, షాహబ్ అలీతో పాటు పార్టీలకు అతీతంగా నాయకులు లక్ష్మణ్, జహంగీర్, గౌస్, జబ్బార్, సలీం, జుబైద్, ఇసాక్, బాలు, మిన్హాజ్, కాజా, శాంసన్, రాజు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆసుపత్రిని సందర్శించి నయీంను అభినందించారు.
పోరాట యోధుడు, కంటోన్మెంట్ ప్రజల కొరకు పరితపిస్తున్న నాయకుడు, కంటోన్మెంట్ విలీనమే లక్ష్యంగా అలుపెరగని పోరాటాన్ని కొనసాగిస్తున్న కంటోన్మెంట్ వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శి సంకి రవీంద్ర గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరిలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ వికాస్ మంచ్ అధ్యక్షుడు Gaddam Abel, vice president Damodar, executive member Ambala Srinivas. అధికారికంగా పనులు చేస్తున్నట్లు కలరింగ్ ఇచ్చారు. రాత్రికి రాత్రి లక్షల సామగ్రిని మాయం చేశారు. చిన్న క్లూ కోసం వందలాది సీసీ కెమెరాలు గాలించిన పోలీసులు దొంగతనం చేసింది వారే అని తేలడంతో కంగు తిన్నారు. ఎవరికి తెలియని ఆ స్పాట్ వారికి ఎలా తెలిసింది అన్నది ప్రశ్నగా మారగా, ఇన్స్టాల్ చేసింది వారే, దొంగతనం చేసింది కూడా వారే అని తేలడంతో అవాక్కయ్యారు. రెండు వందలకు పైగా సీసీ కెమెరాలను గాలించిన పోలీసులకు ఆటో నెంబర్ ఆధారంగా దొరికిన క్లూతో తీగలాగితే మొత్తం డొంక కదలగా పంతొమ్మిది మంది నిందితుల ముఠాపై బోయిన్పల్లి పోలీసులు కేసు నమోదు చేశారు.
ఈసారి టైమ్లీ వీళ్ళు కంప్లైంట్ ఇస్తాం వలన మాకు ఎవిడెన్స్ దొరికింది, సీసీటీవీ ఫుటేజ్ అంతా చూసాము. సో ఆ సీసీటీవీ టైమ్లీ దొరకటం వలన we have managed to recover.
అది B S N L network signal వ్యవస్థ పనిచేయకపోవడంతో పలు ఫిర్యాదులు అందుకున్న బిఎస్ఎన్ఎల్ అధికారులు కారణాలు అన్వేషించే పనులు పడ్డారు. ఎంత వెతికినా కారణం మాత్రం దొరకపోగా చివరికి అసలు సిగ్నల్ వ్యవస్థ పనిచేయకపోవడం వెనుక కారణాలు ఏమిటంటూ వైర్లు మొత్తం జల్లెడ పట్టగా ఇక అసలు విషయం కనుక్కొని అవాక్కయ్యారు. సిగ్నల్ వ్యవస్థకు అత్యంత కీలకమైన కాపర్ వైర్ కేబుల్ సిస్టమ్ కనిపించకపోవడంతో ఇదెక్కడ చోద్యమంటూ బోయినపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. డీసీపీ సాధనా రష్మి పెరుమాల్ ఆదేశాలతో సిఐ లక్ష్మీనారాయణ సారథ్యంలో crime inspector Sardar Naik crime team రంగంలోకి దిగింది. సుమారు రెండు వందల నుంచి మూడు వందల వరకు సీసీ కెమెరాలు పరిశీలించగా కేబుల్స్ రిపేర్స్ చేస్తున్న వీడియోలు మినహా ఏమీ కనిపించలేదు. వారు కూడా అధికారికంగా కంపెనీ డ్రెస్తో ఉండడంతో అనుమానం రాలేదు. కానీ మరలా సీసీ వీడియోను పరిశీలించగా చివర్లో ఆటోలో కాపర్ వైర్ తరలిస్తున్న దృశ్యం కనిపించింది. ఇక ఆటో నెంబర్ ఆధారంగా రంగంలోకి దిగిన పోలీసులకు షాకింగ్ విషయాలు తెలిసాయి.
These persons who are actually వీళ్ళే ఇన్స్టాల్ చేస్తారండి ఈ కాపర్ వైర్, కేబుల్స్ అన్ని ఇన్స్టాలేషన్ కోసం లేబర్గా యూస్ చేసుకుంటారు. సో అందుకే వీళ్ళకి ఐడియా ఉంటుంది అది ఎక్కడ పెడతారు అని. ఇప్పుడు నార్మల్ ఏమైనా ఒక దొంగ అని వెళ్ళి తీసుకోవాలంటే వాళ్ళకి తెలియదు ఎక్కడి నుంచి ఎట్లా తీసుకోవాలని. కానీ the same person, some of them, అందరు కాదు, బట్ సమ్ ఆఫ్ దెమ్ ఈ ఇన్స్టాలేషన్ ప్రాసెస్లో కూడా ఇన్వాల్వ్ ఉంటారు ఒరిజినల్. అందుకే ఆ లొకేషన్ వాళ్ళకి ఐడియా ఉండటం వలన మీరు వాళ్ళు వేరే అసోసియేట్స్ని తెచ్చుకొని స్పెసిఫిక్గా ఏరియాకి వెళ్ళి ఒక ఫ్యూ ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ లోపల వాళ్ళు కంప్లీట్ చేసుకొని దొంగతనం తీసుకొని వెళ్ళిపోవచ్చు.
సెల్ టవర్ల కోసం కాపర్ వైర్లతో అనుసంధానం చేసేందుకు లేబర్ను ఎంగేజ్ చేసుకుని వారితో టెలికాం కంపెనీలు పనిచేస్తుంటాయి. అయితే వారు అధికారికంగా అప్పుడు వారి ఆదేశాలతో పనిచేసిన అనంతరం కొన్ని రోజులు గడిచాక వారికి ఎక్కడ కాపర్ వైర్ ఉందో తెలిసి ఉండడంతో వాటిని టార్గెట్ చేసి పదిహేడు మంది ముఠాగా ఏర్పడి వాటిని దొంగలించే పనిలో పడ్డారు. వాటిని ఇన్స్టాల్ చేసింది వారే కావడంతో వాటిని తొలగించడం కూడా ఈజీగా మారగా వాటిని అక్కడి నుంచి తొలగించి స్క్రాప్ దుకాణంలో అమ్మేశారు. ఇలా నగరంలో బోయినపల్లి, కార్ఖానా, కుషాయిగూడ, అబ్దుల్లామెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇదే రీతిలో వీరు చోరీకి పాల్పడగా పంతొమ్మిది మందిపై కేసులు నమోదు చేసిన పోలీసులు పద్నాలుగు మందిని అరెస్ట్ చేశారు. డీసీపీ కార్యాలయం మీడియా సమావేశంలో additional D C P Pagadala Ashok Kumar, A C P Krishnamurthy, S I తుల్జారంతో పాటు పలువురు అధికారులు పాల్గొనగా కేసును ఛేదించడానికి కష్టపడ్డ క్రైమ్ టీం అనిల్ కుమార్, రమేష్, మురళి, శివకుమార్, రాజేష్ శ్రీనివాసులను ఉన్నతాధికారులు అభినందించారు.
పర్సన్స్ ఒక ఫోర్టీన్ పీపుల్ ఉన్నారు. ఇంకా ఒక త్రీ పర్సన్స్ ఉన్నారు అని తెలుస్తుంది. అది మేము ఇప్పుడు అబ్స్కాండింగ్ చూపించి we are going to arrest them later. Property worth వచ్చేసి ఒక one twenty kgs of copper cables దొరికినాయి. టోటల్ వర్త్ మేము టెన్ ల్యాక్స్ దీన్ని ten lakhs worth property has been recovered.
Tower పనిచేయడం లేదు అనగానే యంత్ర సామాగ్రి పనిచేయడం లేదంటూ అంతా తనిఖీ చేస్తారు. కానీ అసలు విషయం బయటపడేందుకు మాత్రం చాలా సమయం పడుతుండగా చాలా చోట్ల నెలలు గడిచిన తర్వాత కానీ ఈ విషయం బయటపడడం లేదు. అందుకే ఇటువంటి కేసులో జాగ్రత్త వహించి కేబుల్స్ ను ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలంటూ పోలీసులు సూచిస్తుండగా ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేరు అనుకుంటే పోలీసులు మాత్రం అసలు దొంగలను పట్టేశారు. జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ విలీనం కొరకు అలుపెరగని పోరాటం చేస్తూ లక్షలాది మంది కంటోన్మెంట్ ప్రజల మద్దతును కూడగట్టుకుంటున్న కంటోన్మెంట్ వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శి సంకి రవీందర్ గారికి ఆశయం త్వరలోనే నెరవేరాలని ఆకాంక్షిస్తూ మీరిలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు కంటోన్మెంట్ వికాస్ మంచ్ టీం సభ్యులు ప్రభుగుప్తా, అరుణ్ యాదవ్, మహమ్మద్ ఫసీభాయ్. ఆయన లక్ష్యం ఒకటే, ఎన్ని కష్టాలు అధిగమించైనా కంటోన్మెంట్ను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలనేది ఆ నాయకుడి ఆశయం. విలీన పోరాటానికి అంకురార్పణ చేసి కేంద్ర రక్షణ శాఖలో జరిగే అప్డేట్స్ ను ప్రతిరోజు కంటోన్మెంట్ ప్రజలకు చేరవేస్తూ విలీనానికి ఊపిరిపోస్తూ వస్తున్న నాయకుడు ఆయన. విలీనం డిమాండ్తో కంటోన్మెంట్ ప్రజల మద్దతును కూడగట్టుకుంటూ కంటోన్మెంట్లో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. కంటోన్మెంట్ వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శి సంకి రవీందర్ జన్మదిన వేడుకలను తోటి సభ్యులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. secunderabad contonment నియోజకవర్గంలోని సివిల్ ప్రాంతాలను జీహెచ్ఎంసీలో విలీనం చేసినప్పుడే కంటోన్మెంట్ ప్రజలకు అసలైన స్వాతంత్ర్యం లభిస్తుందన్న నినాదంతో కంటోన్మెంట్ వికాస్ మంచ్ సంస్థను ఏర్పాటు చేసి టీం సభ్యుల సహకారంతో విలీన అంశాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి విలీనానికి మద్దతును సంకి రవీందర్ కూడగట్టుకోగలిగారు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాటం చేసి విలీన డిమాండ్ను కేంద్ర ప్రభుత్వానికి వినిపించగలిగారు. కంటోన్మెంట్ విలీనం వైపు అడుగులు పడడంతో ప్రతిరోజు జరిగే అప్డేట్స్ ను ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజలను చైతన్యవంతులను చేస్తూ విలీనం డిమాండ్ను మరింత బలంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముందుకు తీసుకెళ్లడంతో కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులు సఫలీకృతులయ్యారు.
కంటోన్మెంట్ వికాస్ మంచ్, కంటోన్మెంట్ వికాస్ మంచ్.
కంటోన్మెంట్ వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శి సంకి రవీంద్ర జన్మదిన వేడుకలను తోటి సభ్యులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. విలీనం కొరకు పోరాటం చేస్తున్న వికాస్ మంచ్ అధ్యక్షులు గడ్డం ఎబెల్, సభ్యులు అంబాల శ్రీనివాస్, ఫసీ దామోదరులతో పాటు పలువురు వికాస్ మంచ్ కార్యాలయంలో సంకి రవీంద్ర జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిపారు. కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. అభిమానులు ఘనంగా సన్మానించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కలిసికట్టుగా టీం సభ్యులంతా కంటోన్మెంట్ విలీనం సాధించుకోవడమే లక్ష్యంగా ముందుకు సాగాలని కోరారు. కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులు తీర్థయాత్రల బాటపట్టారు. శ్రావణమాసం చివరి సోమవారాన్ని పురస్కరించుకుని అరుణాచలం దేవాలయంలో కంటోన్మెంట్ వికాస్ మంచ్ టీం సభ్యులు ప్రభుగుప్తా, అరుణ్ యాదవ్, మురళీకృష్ణ, మణిరామ్, మోహన్లతో పాటు పలువురు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంకి రవీంద్ర పుట్టినరోజును పురస్కరించుకుని ఆలయంలో పూజలు నిర్వహించడంతో పాటు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కంటోన్మెంట్ విలీనం పూర్తి కావాలని భగవంతుని వేడుకున్నట్లు అరుణ్ యాదవ్, ప్రభుగుప్తాలు తెలిపారు. విలీనం కొరకు అలుపెరగని పోరాటం చేస్తున్న సంకి రవీంద్రకు వారు కృతజ్ఞతలు తెలిపారు.
సంకి రవీంద్ర గారి జన్మదిన సందర్భంగా అతనుకు నిండా నూరేళ్లు ఆయుష్ ప్రసాదించి తొందరలోనే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గణేష్ గారి ఆశీస్సులతో కంటోన్మెంట్ వికాస్ మంచ్ అనేది జిహెచ్ఎంసీలో మర్జీ కావాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా కంటోన్మెంట్ గత మూడున్నర సంవత్సరాలుగా మేమందరం కూడా వికాస్ మంచ్ ఆలోచనని జిహెచ్ఎంలో మర్జీ కావాలని కోరుకుంటున్నాము. తొందర.
నాలుగు సంవత్సరాల క్రితం ఓ నాయకుడిగా సంకి రవీందర్ కంటోన్మెంట్ ప్రజలకు పరిచయస్తుడు. విలీన అంశంలో కంటోన్మెంట్ వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శిగా సంకి రవీందర్ కంటోన్మెంట్ ప్రజలందరికీ సుపరిచితుడుగా మారారు. విలీనం జరిగినప్పుడే అసలైన వేడుకలు జరుపుకుంటామని, విలీనమే తమ ముందున్న ప్రధాన లక్ష్యమని సంకి రవీందర్ తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన వారికి కృతజ్ఞతలు తెలిపారు.
ఆకస్మిక తనిఖీలు, అధికారుల తీరుపై ఆగ్రహాలు. కార్పొరేటర్లు అధికారులకు స్పెషల్ క్లాస్ తీసుకుంటూ విపత్కర పరిస్థితుల్లో ప్రజలకు ఏ కష్టం రాకుండా చూసుకోవాలంటూ సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు సూచించారు. సికింద్రాబాద్ సీతాఫల్ మండి క్యాంపు కార్యాలయంలో అధికారులు, కార్పొరేటర్లతో సమావేశం నిర్వహించడంతో పాటు విద్యుత్ శాఖ అధికారుల తీరు సరిగా లేదన్న సమాచారంతో ఫోన్ చేసి అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విపత్కర పరిస్థితుల్లో ప్రజల సమస్యలు తీర్చడానికి వెనువెంటనే స్పందించాలంటూ సూచించడంతో పాటు నిర్లక్ష్యం చేయొద్దంటూ సూచించారు. కార్పొరేటర్లతో పాటు బీఆర్ఎస్ శ్రేణులు స్థానికంగా అందుబాటులో ఉండే ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలంటూ సూచించారు. సమావేశంలో కార్పొరేటర్లు Samala Hema, Lingani Prasannalakshmi, Kandi Shailaja, Rasuri Sunitha, executive engineer Ashalatha, M R O Bhupathi Goud, D E Venkateshwar, Swarnalatha, Srinivas, S I Gangadhar, విద్యాధికారి డాక్టర్ సక్కుబాయ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కు వీరాభిమాని ఆయన. ఆయనపై ఉన్న అభిమానంతో ఆయన చేసిన కార్యక్రమం అందరి చేత ప్రశంసలు అందుకోగా తమ అభిమాన నాయకుడి పుట్టినరోజును తారా ఫౌండేషన్లో నిర్వహించి తన వంతుగా పుట్టినరోజు శుభాకాంక్షలు ఇలా తెలియజేశారు. A P deputy C M power star Pawan Kalyan పుట్టినరోజును పురస్కరించుకొని తనకు ఆయనపై ఉన్న అభిమానాన్ని పవర్ స్టార్ నాగరాజు ఇలా చాటుకున్నారు. బోయినపల్లిలోని తారా ఫౌండేషన్లో నిరుపేద విద్యార్థులతో కలిసి పుట్టినరోజు వేడుకలు నిర్వహించడంతో పాటు ఆయనపై ఉన్న అభిమానంతో విద్యార్థుల మధ్య కేక్ కట్ చేసి తన వంతుగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈరోజు తారా ఫౌండేషన్లో అన్నదానం నిర్వహించి వారికి పసందైన భోజనం అందించడంతో పాటు పవర్ స్టార్ పై ఉన్న అభిమానంతో ఈరోజు కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు నాగరాజు తెలిపారు. వారి చేత కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు తన తరఫున వందలాది మంది ఆకలి తీర్చి ఆయనపై ఉన్న అభిమానం తెలియజేసినట్లు నాగరాజు తెలిపారు.
కాంగ్రెస్ నాయకులంతా తీర్థయాత్రల బాట పట్టారు. కుల మతాలకు అతీతంగా పలు ఆలయాలను దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అందరికీ శుభాలే జరగాలని కలగాలంటూ వేడుకున్నారు. కాంగ్రెస్ నాయకుడు ముప్పిడి మధుకర్ సారథ్యంలో పలువురు కాంగ్రెస్ నేతలు పలు రాష్ట్ర పర్యటనలు పలు ఆలయాలను సందర్శిస్తూ తీర్థయాత్రల్లో నిమగ్నమయ్యారు. ముప్పిడి మధుకర్తో కలిసి పలువురు సీనియర్ నాయకులు ఒకటిగా పలు ఆలయాల్లో దర్శించుకోవడంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో ఒకటిగా పాల్గొన్నారు. శ్రీరంగనాథ స్వామి ఆలయం, శ్రీరంగంలోని వెల్లంకి మాత ఆలయంతో పాటు పలు ఆలయాల్లో దర్శించుకున్నారు. తీర్థక్షేత్ర పర్యటనలో బద్రి, శేఖర్ ముదిరాజ్, జోగుల భాస్కర్, రామ్మోహన్తో పాటు పలువురు.
ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఆ కాంగ్రెస్ నాయకుడు ముందుకు సాగారు. మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో స్థానిక ప్రజానికం ఇబ్బంది పడుతున్న వేళ వారి సమస్యలపై ఆయన దృష్టి పెట్టారు. వారి ఆరోగ్య సమస్యలతో పాటు స్థానిక సమస్యలు తెలుసుకుంటూ తన వంతుగా పరిష్కారానికి కృషి చేస్తానంటూ హామీ అందించారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని లోహియానగర్, తారకరామ్ నగర్, జయప్రకాష్ నగర్తో పాటు పలు బస్తీలో Congress party city general secretary R D Nagesh పర్యటన చేపట్టారు. డివిజన్ సీసీఎల్ ప్రెసిడెంట్ బాబురావుతో కలిసి స్థానికుల సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తగిన జాగ్రత్తలు వహించాలంటూ సూచించారు. ఎటువంటి సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకొస్తే వెంటనే స్థానిక అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానంటూ హామీ ఇచ్చారు.
పార్టీ వస్తారో మాకు తెలియదు. మేము కాంగ్రెస్ వాళ్ళు ఎప్పటికీ మీరు అందరు క్షేమంగా ఉండాలని బాగోగులు కోరుకుంటానికి వచ్చినాం మేము.
వైఎస్ఆర్ వర్ధంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి ఘన నివాళులర్పించడంతో పాటు ఆయన అందించిన సేవలను ఓ మారు కాంగ్రెస్ నేతలు గుర్తు చేసుకున్నారు. కంటోన్మెంట్ చింతల్ బజార్ బొల్లారంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఆయన చిత్రపటానికి ఆయన అభిమానులు, కాంగ్రెస్ నేతలు ఘన నివాళులర్పించారు. కార్యక్రమంలో బాలరాజ్, సతీష్, సుశీల్, వేణుగోపాల్, రాజేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ బోయిన్పల్లి కట్టమైసమ్మ ఆలయంలో జరిగిన అన్నదాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఆలయ నిర్వాహకులు ఆహ్వానంతో అమావాస్యను పురస్కరించుకుని కట్టమైసమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం నిర్వాహకుల సన్మానాన్ని అందుకుని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అమావాస్యను పురస్కరించుకుని క్రమం తప్పకుండా పదకొండేళ్లుగా వారు చేస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అభినందించడంతో పాటు తన వంతు సహకారం ఎళ్లవేళలా ఉంటుంది అంటూ తెలియజేశారు. కార్యక్రమంలో జాజిల క్రాంతి, జాజిల సాయి, సత్యనారాయణ, వెంకటాచారి, వరప్రసాద్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
పదిహేను కావాలి నువ్వు చెప్పు ఇప్పటికైనా
కంటోన్మెంట్ ఐదో వార్డు కాకాగూడ హనుమాన్ దేవాలయంలో ప్రధాన అర్చకులు హేమంత్ శర్మ పూజా విధానాలతో భక్తులను మంత్రముగ్ధులను చేశారని, ఆలయానికి భక్తుల తాకిడి గణనీయంగా పెరిగిందని బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ హేమంత్ శర్మను ఆలయ కమిటీ సభ్యులను అభినందించారు. సనాతన ధర్మ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది అని రామకృష్ణ గుర్తు చేశారు. సోమవారం ఆలయం వద్ద పొలాల అమావాస్యను పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రామకృష్ణ అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. వ్యవసాయ కుటుంబంలో పెద్ద పండుగగా పొలాల అమావాస్యను నిర్వహిస్తారని, కాకాగూడ హనుమాన్ దేవాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు చేశారని రామకృష్ణ అభినందించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకుడు బిఎన్ శ్రీనివాస్, ఆలయ కమిటీ సభ్యులు భిక్షపతి, శంకర్లతో పాటు భక్తులు కృష్ణ, ఉపేందర్, మహేష్, శ్రీనివాస్, బాలకృష్ణ, పరశురాం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం ఒక మంచి కార్యక్రమం చేపట్టిన అందరికి కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను. మరీ ముఖ్యంగా మన హేమంత్ శర్మ గారు వచ్చిన తర్వాత అనేక మన ధార్మిక కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. చాలా సంతోషం అనిపిస్తుంది. గుడికి వచ్చిన తర్వాత ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ కనబడతాయి ఎప్పుడు కూడా. మరి మీ అందరి.
కంటోన్మెంట్ లో అమావాస్య అన్నదానాలకు కొదవ లేకుండా ఉందని, రోజు రోజుకు అమావాస్య అన్నదానాలు చేసేందుకు దాతలు ముందుకొచ్చి పలు చోట్ల సొంతంగా ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని బోర్డు మాజీ వీపీ జంపన్న తెలియజేశారు. కొత్తగా ఆలయాల వద్ద అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన నిర్వాహకులను అభినందించడంతో పాటు దాతలుగా వెంట నిలుస్తున్న వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్లోని బాపూజీ నగర్, శ్రీదేవి, నల్లపోచమ్మ, చిన్నతోకట్టలోని కట్టమైసమ్మతో పాటు పలు చోట్ల జరిగిన అన్నదాన కార్యక్రమంలో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ పాల్గొన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాతలతో పాటు ఆలయ కమిటీ సభ్యులను అభినందించడంతో పాటు కంటోన్మెంట్లో అమావాస్య అన్నదానాలకు కొదవలేదంటూ తెలియజేశారు. కార్యక్రమంలో ప్రకాష్ బాంటియా, ఆలయ కమిటీ సభ్యులు అజిత్, ప్రేమ్ ముదిరాజ్, రామారావు, నరసింహ, నరేందర్, శ్రీకాంత్, క్రాంతి, విఠల్తో పాటు పలువురు పాల్గొన్నారు. చిన్నతోకట్టలోని కట్టమైసమ్మ ఆలయంలో అన్నదాన కార్యక్రమం పదకొండవ ఏడాదిలోకి అడుగుపెట్టగా నేటి వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. జాజుల విఠలరావు, విజయలక్ష్మి దంపతుల సారథ్యంలో, జాజుల క్రాంతి, సాయి సోదరుల సారథ్యంలో పదకొండవ ఏడాదిలోకి అడుగుపెట్టిన సందర్భంగా ప్రత్యేక పూజల అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా పార్టీలకు అతీతంగా అతిథులతో పాటు ప్రజానీకం భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్, మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న, కార్పొరేటర్ కొంత దీపికా నరేష్లతో పాటు పలువురు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాలను వడ్డించారు. సెంటర్ పాయింట్ లేబర్ అడ్డా వద్ద పవన్ క్యాటర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బానుకా మల్లికార్జున్ పాల్గొన్నారు. పవన్ క్యాటర్స్ ఆధ్వర్యంలో అమావాస్యను పురస్కరించుకుని నూతనంగా అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కార్యక్రమంలో పాల్గొన్న అన్నప్రసాదాలను స్థానికులకు బానికా మల్లికార్జున్ అందించారు. పవన్ క్యాటర్స్ నిర్వాహకులు పిప్పల లవకుమార్ పవన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు కాగా అతిథులుగా బానుకా నర్మదా మల్లికార్జున్తో పాటు జంపన్న ప్రతాప్లు పాల్గొన్నారు. ప్రతి నెల అమావాస్యకు వారు అన్నదానం చేయడానికి ముందుకు రావడంతో బానుకా మల్లికార్జున్ వారిని అభినందించారు.
వాళ్ళు అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసినటువంటి పిప్పల అశోక్ గారు వాళ్ళ ఫ్యామిలీకి మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
జాజుల కుటుంబీకులు అతిథిగా ఆహ్వానం పలకగానే వారి ఆహ్వానం మేరకు అన్నదాన కార్యక్రమంలో మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పాల్గొన్నారు. మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ, బోర్డు మాజీ వీపీ జంపన్నతో కలిసి అన్నప్రసాదాలను భక్తులకు వడ్డించడంతో పాటు వారి సన్మానాలు స్వీకరించారు. కంటోన్మెంట్ చిన్నతో కట్టవలో కట్టమైసమ్మ ఆలయంలో అమావాస్య అన్నదాన కార్యక్రమంలో అతిథిగా మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పాల్గొన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడంతో పాటు అన్నప్రసాదాన్ని భక్తులకు వడ్డించారు. కార్యక్రమంలో దేవులపల్లి శ్రీనివాస్, రాజేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
అమావాస్యను పురస్కరించుకుని లాల్ బజార్ శ్రీ మహంకాళి దేవాలయంలో అన్నదాన కమిటీ సారథ్యంలో అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యుడు ప్యారసాని శ్యామ్ కుమార్ ఆధ్వర్యంలో వార్డు బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షుడు యశ్వంత్ కుమార్ నేతృత్వంలో దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగించారు. మహంకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని బోర్డు మాజీ వీపీ గౌరీశంకర్, బోర్డు మాజీ సభ్యురాలు భాగ్యశ్రీ శ్యామ్ కుమార్ ప్రారంభించారు. ఎప్పటిలాగే ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమం కొనసాగుతుందని అన్నదాన కమిటీ సభ్యులు తెలిపారు. కార్యక్రమంలో రుక్మయ్య, రాజారెడ్డి, సుదర్శన్ రెడ్డి, వేణుగోపాల్, ఆనంద్, భాస్కర్, జాన్, శ్రీను, హనుమంత్, అనురాధారెడ్డి, పద్మావతితో పాటు పలువురు పాల్గొన్నారు. వినాయక చవితిని పురస్కరించుకుని భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కంటోన్మెంట్ కోర్ కమిటీ సమావేశం సోమవారం జరిగింది. కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ కపిల్ బరాబరి సారథ్యంలో సమావేశం నిర్వహించారు. రానున్న వినాయక చవితిని పురస్కరించుకుని మండప నిర్వాహకుల ఏర్పాట్లను, అధికారులతో కోఆర్డినేషన్, నిమజ్జన ఏర్పాట్లు తదితర అంశాలపై సమావేశంలో చర్చించారు. ప్రతి మండపానికి గణేష్ ఉత్సవ సమితి సభ్యులు చేరుకుని మండప నిర్వాహకులకు బాసటగా నిలవాలని సూచించారు. కో కన్వీనర్ శరత్ సింగ్ ఠాకూర్తో పాటు పలువురు పలు సలహాలు, సూచనలు అందజేశారు. కార్యక్రమంలో వెంకటాచారి, నాగభూషణ్, విజయ్ యాదవ్, బాలు, అక్షయ్, వీరవర్ధన్, రాజేష్, జిట్టు, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
రౌండ్ కొడితే బాగుంటుంది. ఇప్పుడు
మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలతో కంటోన్మెంట్ ఐదో వార్డు పలు ప్రాంతాల్లో చెట్లు విరిగి కరెంటు తీగలపై పడ్డాయి. దీంతో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. వెంటనే కంటోన్మెంట్ బోర్డు అధికారులతో పాటు విద్యుత్ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లి చెట్ల శిథిలాలను తొలగించి మరమ్మతులను నిర్వహించేలా చూడటం జరిగిందని సతీష్ కుమార్ గుప్తా తెలిపారు. సాయినగర్ లో భారీ చెట్లు విరిగిపడటంతో బోర్డు శానిటేషన్ విభాగం ఇన్స్పెక్టర్ మహేందర్ వెంటనే స్పందించి చెట్ల శిథిలాలను తొలగించడం పట్ల ఆయనకు కృతజ్ఞతలను సతీష్ కుమార్ గుప్తా తెలిపారు. విద్యుత్ శాఖ ఏడీ విజయ్ కుమార్ వెను వెంటనే విద్యుత్ సరఫరా కొరకు కృషి చేయటం జరిగిందని, ఫిర్యాదు అందిన వెంటనే స్పందించిన అధికారులకు సతీష్ కుమార్ గుప్తా కృతజ్ఞతలు తెలిపారు. వార్డులో పర్యటించిన సతీష్ కుమార్ గుప్తాకు పలువురు కృతజ్ఞతలు తెలిపారు. ఇక్కడ అక్కడ ఎక్కడైనా నేనే అన్నట్లుగా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పర్యటనలు కొనసాగాయి. ఓవైపు డివిజన్లో పర్యటిస్తూ మరోవైపు కంటోన్మెంట్ పలు చోట్ల అందిన ఆహ్వానాలను అందుకుంటూ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మొన్న డివిజన్లోని శంకర్ వీధిలో కొంతం దీపికా నరేష్ పర్యటించారు. వర్షాల దాటికి ధ్వంసమైన రోడ్లను, మ్యాన్హోల్స్ ను పరిశీలించారు. జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వరద నీరు సాఫీగా నాలాల్లోకి వెళ్లేలా వెనువెంటనే మరమ్మతులను నిర్వహించాలని అధికారులకు కొంతం దీపికా నరేష్ సూచించారు. శ్రావణ మాస చివరి సోమవారాన్ని పురస్కరించుకుని రెజిమెంటల్ బజార్లో కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన పూజా కార్యక్రమంలో కొంతం దీపికా నరేష్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఆలయంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని కొంతం దీపికా నరేష్ కొనసాగించారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు వెంకటేష్, రాజ్ కుమార్, దయా, ప్రభుగుప్తా, శ్రీనివాస్, సంజయ్, సత్యనారాయణ, సురేష్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయిన్పల్లి చిన్నతోకట్ట శ్రీ కట్టమైసమ్మ దేవాలయంలో జాజిల్లా కుటుంబీకుల ఆధ్వర్యంలో నిర్వహించిన అమావాస్య అన్నదాన కార్యక్రమంలో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. అక్కడి నుండి నేరుగా కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పురాలో K S S charitable health care సెంటర్ను సందర్శించి వైద్య సేవల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పేదవారి కొరకు సంస్థ ప్రతినిధులు నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలను కొంతం దీపికా నరేష్ అభినందించారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో వాసవి నగర్ వాసులు ఆందోళనకు గురికావాల్సి వస్తుందని, అధికారుల నిర్లక్ష్యంతో ఎక్కడ ఏ ప్రమాదం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొందని కాంగ్రెస్ పార్టీ నాయకుడు రేపాల వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు. చాలా చోట్ల విద్యుత్ ఇనుప స్తంభాలు ఉన్నాయని, కేబుల్ వైర్లు ఇష్టానుసారంగా ఏర్పాటు చేశారని, వర్షాల దాటికి ఎక్కడ విద్యుత్ షాక్ వస్తుందో తెలియని పరిస్థితి నెలకొందని రేపాల వెంకటేశ్వర్లు అన్నారు. మరికొన్ని చోట్ల ఇళ్ల ముందు ఉన్న తీగ చెట్లు స్తంభాలను, వైర్లను చుట్టేశాయని, దీంతో ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పలుసార్లు అధికారులకు సంబంధిత సమస్యలను తీసుకెళ్లినా పట్టించుకోలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ స్తంభంలో వైర్లు కనిపించకుండా చెట్ల తీగలు అలుముకున్నాయని, వర్షాలతో విద్యుత్ షాక్ కు గురయ్యే అవకాశాలు లేకపోలేదని రేపాల వెంకటేశ్వర్లు మండిపడ్డారు. ఇప్పటికైనా ఆయా శాఖల అధికారులు ప్రజలను ఇబ్బంది లేకుండా చూడాలని కోరారు.
ఇంటర్నెట్ వైర్లు, ఎలక్ట్రికల్ స్తంభాలు కుప్పలు కుప్పలుగా ఉంటున్నవి. దీనిపై అధికారులకు ఎన్నోసార్లు ఫోన్ చేసినాం. చూడండి, కాలనీలలో ఇలా ఉంటే ప్రజలకు ఎంత ఇబ్బంది, షార్ట్ సర్క్యూట్ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది చూడండి. కాలనీలో మొత్తం కుప్పలు కుప్పలు వైర్లండి. అధికారులు కూడా గమనించాలి, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం చెప్పారు. దయచేసి మీరు వర్షాకాలంలో.
కంటోన్మెంట్ ఒకటో వార్డు కృష్ణారెడ్డి నగర్లో బోరు మరమ్మతులకు వచ్చింది. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి దృష్టికి సంబంధిత సమస్యలను తీసుకెళ్లడంతో బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. బోర్డు సిబ్బంది బోరును పరిశీలించి నూతన మోటార్ను బిగించారు. జేఎంఆర్ టీం సభ్యులు సందర్శించారు. ఈ సందర్భంగా బోర్డు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో బాబురావు, గోవిందరావు, కృష్ణారెడ్డి, వీరారెడ్డి, రిజ్వాన్, అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.